చివరి రక్తపు బొట్టు ఉన్నంత వరకు జగన్ వెంటే ఉంటానన్నారు రాష్ట్ర పీఏసీ సభ్యుడు మాజీ మంత్రి నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి. కోవూరు వైసీపీ కార్యకర్తల సమావేశంలో వెన్నుపోటు దినం గురించి చర్చించారు. ఈ కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో మొదటి స్థానంలో నిలిచేలా చేయాలని దిశానిర్దేశం చేశారు. అనంతరం తాను మాట్లాడిన కొన్ని మాటలను తప్పుడుగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ బీజేపీలోకి వెళ్తున్నట్లు ప్రచారం చేస్తున్నాయన్నారు. డబ్బులు తీసుకొని ఇటువంటి వార్తలు రాస్తున్నారని మండిపడ్డారు.
తయారైపోయినారు. అందరినీ నేను అనడం యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళని. కొంతమంది ప్రసన్న కుమార్ రెడ్డి ఒక 5,000 ఇచ్చాడు అనుకోండి, అబ్బా కోవూరు నియోజకవర్గంలో ప్రసన్న కుమార్ రెడ్డి హీరో, ప్రశాంతమ్మ దేనికి పనికిరాదు. అదే ప్రశాంతమ్మ పిలిచి ఒక 10,000 ఇస్తే ప్రసన్న కుమార్ రెడ్డి పనికిరాడు, ప్రశాంతమ్మ బ్రహ్మాండంగా పనిచేస్తుందని పెడతారు. ఇట్లా కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు తయారైపోయి రకరకాల ప్రచారాలు. నేను జగన్ గారు బాగుండాలి, మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రావాలి, కేంద్రంలో మరలా మోడీ గారు ప్రధాని కావాలని నేను చెప్తే జలక్కేంది, బీజేపీలోకేంది. ఇప్పటికి 2 దఫాలు చెప్పాను నేను. ఈ నియోజకవర్గంలో 2 దగ్గరలా నా చివరి రక్తపు బొట్టు వరకు జగన్తోనే ఉంటాను అని చెప్పా. నేను చనిపోతే నా కుమారుడు రజత్ కుమార్ రెడ్డి కూడా జగన్తోనే కొనసాగుతాడు అని చెప్పున్నాను. నాకు లేని దురద మీకెందుకయ్యా? ఎవరు డబ్బులు ఇచ్చి రాయిస్తున్నారు మీకు? నేను ఇంటికి పోతాను, కొద్ది రోజులు జనసేనలోకి పోతున్నానని పెట్టారు. పోయి పోయి నేను దాంట్లోకి వెళ్ళాలనా? నాకు అవసరమా? ఇప్పుడు బీజేపీలోకి వెళ్తున్నాడు, రాసుకోండి, ఏమి రాసుకుంటారు? సిపిఎంలోకి పోతానని రాసుకోండి, సిపిఐలోకి పోతాను, మీ ఇష్టం కదా. మీ ఛానల్స్ మీరు ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ పేర్లు పెట్టేసి రాస్తా ఉంటారు వాళ్ళకు అనుకూలంగా. బాగుండదు కదా. ఒక వ్యక్తి మీద ఆ విధంగా ప్రచారం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే నన్ను అడగాలి. ఇప్పుడు హెచ్ఎన్ అయిన వాళ్ళు ఉన్నారు, వచ్చి అడిగారు, అన్నా మీరు బీజేపీలోకి వెళ్తున్నారంటే అని అడిగినారు, నేను ఖండించాను. అట్లా వచ్చి అడగండి, అంతే తప్ప మీ ఇష్టం వచ్చినట్టు ప్రసన్న కుమార్ రెడ్డి జగన్కి జలకేంది? నేనన్నా నా కొడుకన్నా చాలా ఇష్టం జగన్మోహన్ రెడ్డి గారికి, చాలా గౌరవిస్తాడు, చాలా మర్యాద ఇస్తాడు. మొన్న ఎలక్షన్స్ లో కూడా ఎవరికి చెయ్యింది నాకు చేశాడు. ఇంకేం కావాలి నాకు? మంత్రి పదవి ఇవ్వలేదు అంతే కదా. ఏమి ఎత్తుబారమా మంత్రి పదవి లేకపోతే? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన తర్వాత ఫ్యాన్ గుర్తు మీద పోటీ చేసిన ఏకైక వ్యక్తి, మొట్టమొదటి వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి. నా తర్వాతనే ఫ్యాన్ గుర్తొచ్చింది. విజయమ్మ గారి తర్వాత రెండో ఎమ్మెల్యే నేను. నాకు మంత్రి పదవి ఇవ్వకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక్క మాట నేను బయట మాట్లాడలా. రెండవసారి ఇవ్వకపోయినా నేను మాట్లాడలేదు. ఆయనకి ఎన్ని బాధలో ఎన్ని కష్టాలో ఎవరు ఒత్తిడి ఉందో ఇచ్చుకున్నాడు. వాళ్ళ అదృష్టం అది. గోవర్ధన్ రెడ్డి గారి అదృష్టం, నా తమ్ముడు అనిల్ అదృష్టం, మంత్రి పదవులు వచ్చినాయి. దానికే నేను అలుగుతానా? అవసరం ఏముంది? ఆయనకు అవకాశం ఉంటే మనల్ని సహకరిస్తాడు, చేస్తాడు, దగ్గర పెట్టుకుంటాడు. పనులు ఇచ్చాడు కదా. డెవలప్మెంట్ కు సంబంధించి యాక్టివిటీస్ మీద కొన్ని కోట్ల రూపాయలు కోవూరు నియోజకవర్గానికి ఇచ్చాడు. చాలు, పేరు తీసుకున్నాం.